హలో.
ఆ, పాడుతున్నాడా సార్ పాట?
సార్ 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 పాడుతున్నాను సార్.
ఉమ్, పాడు.
చెట్లే ప్రగతికి మెట్లు, ఆ చెట్లు నరికితే కలుగును ఎన్నో ఇక్కట్లు. చెట్లే ప్రగతికి మెట్లు, ఆ చెట్లు నరికితే కలుగును ఎన్నో ఇక్కట్లు. ఇంటి కోసమని వంట కోసమని కంటబడ్డవి నరికితే ఎట్లా? ఇంటి కోసమని వంట కోసమని కంటబడ్డవి నరికితే ఎట్లా? సంకటమౌరా బ్రతుకంత సరిచేయలేమురా చెడునింకా. చింతా వేప మర్రి మామిడి ఎంతో కొంత రాబడి పెంచు. చింతా వేప మర్రి మామిడి ఎంతో కొంత రాబడి పెంచు. ప్రాణవాయువుని మనకందించు, పంట పొలాలకు సారంభించు. చెట్లే ప్రగతికి మెట్లు, ఆ చెట్లు నరికితే కలుగును ఎన్నో ఇక్కట్లు. ఇంటింటా ఒక చెట్టు నాటిన ఊరంతా పెద్దవనమౌరన్నా. ఇంటింటా ఒక చెట్టు నాటిన ఊరంతా పెద్దవనమౌరన్నా. వృధాగా పోయే నీటి తారతో పెరట మొక్కలు పెంచుట మిన్నా. చెట్లే ప్రగతికి మెట్లు, ఆ చెట్లు నరికితే కలుగును ఎన్నో ఇక్కట్లు. Thank you sir, thank you.
Thank you, thank you sir. Yohan sir పాడండి సార్.
ఆ, అన్నా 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 హలో.
యోహాన్ సార్ పాడండి, పాడండి.
పెద్దలకు మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు దేశంలో రాష్ట్రంలో కానీ మనం చూస్తుంటే చాలా ఘోరాలు నేరాలు జరుగుతున్నాయి. మరి దాని విషయం కొంచెం ఒక చిన్న పాట ద్వారా మీకు తెలియజేస్తాను. నేరం తెలిసిన నోరు మెదపకపోతే ఎరుపు రక్తం ఉండి ఏమి లాభం? నేరమని తెలిసిన నోరు మెదపకపోతే ఎరుపు రక్తం ఉండి ఏమి లాభం? బోరుమని ఏడ్చిన కరుణ చూపకపోతే పేరు పరపతులుండి ఏమి లాభం? ఏమి లాభం? ఏమి లాభం? ఏమి లాభము? నేరమని తెలిసిన నోరు మెదపకపోతే ఎరుపు రక్తం ఉండి ఏమి లాభం? బ్రతికి ఉండంగానే పున్నామ నరకాన్ని కల్లార చూసేటి తల్లిదండ్రులు, బ్రతికి ఉండంగానే ఉన్న మన రకాన్ని కల్లార చూసేటి తల్లిదండ్రి, ఎంత మొరపెట్టినా కరుణ చూపకపోతే కన్న బిడ్డలు ఉండి ఏమి లాభం, ఏమి లాభం, ఏమి లాభం, ఏమి లాభం? నేరమని తెలిసిన నోరు మెదపకపోతే ఎరుపు రక్తం ఉండి ఏమి లాభం? కలుషితపు కౌగిట్లో జీవితం చిక్కింది, నీళ్లు కొని తాగేటి రోజులొచ్చే. కలుషితపు కౌగిట్లో జీవితం చిక్కింది, నీళ్లు కొని తాగేటి రోజులొచ్చే. అరి తల్లడిల్లినా దప్పి తీరకపోతే నదులు తరులు ఉండి ఏమి లాభం, ఏమి లాభం, ఏమి లాభం, ఏమి లాభం? నేరమని తెలిసిన నోరు మెదపకపోతే ఎరుపు రక్తం ఉండి ఏమి లాభం? బోరుమని ఏడ్చిన కరుణ చూపకపోతే పేరు పరపతులుండి ఏమి లాభం, ఏమి లాభం, ఏమి లాభం, ఏమి లాభం? Thanks అన్న.
ఆ, సార్ ఇంకో పాట పాడండి.
సార్.
ఆ, చేయితో సార్, ఈ లోపు మీరు స్టార్ట్ చేయండి ఒక పాట, తర్వాత యోహన్ సార్. ఇంకా ఫైవ్ మినిట్స్ ఉంది ఎయిట్కి.
ఒక్క నిమిషం పాడతా.
ఆ మియా సార్ వచ్చారుగా, మియా సార్ ఒక పాట పాడండి.
మీరా మియా సార్ వస్తే పాడతారులే. సరేనా మియా?
మియా సార్ కుదురుతుందా?
హలో హలో, నేను నెల్లూరులో ఉన్నా.
పాడండి ఒక పాట. జర్నీలో ఉన్నారా? ఓకే.
ఆ, సరేనా.
ఓకే, వింటారా?
ఆ, వింటాంలే, పాడు.
పాడాలి గారు వినరండి సార్.
ఓకే. ఆ, చిన్న గజల్ పాడతలే.
ఓకే ఓకే పాడండి, తర్వాత పాడతారులే అబ్బా. యోహన్ సార్ మీరు పాడండి.
గులాబీ పువ్వు చూడగనే భలేగా మురిసిపోబోకు, గులాబీ పువ్వు చూడగనే భలేగా మురిసిపోబోకు, కనపడని ముళ్ళు ఎన్నెన్నో, కనపడని ముళ్ళు ఎన్నెన్నో, ఓ మనసా ఓహో మనసా మరచిపోబోకు, గులాబీ పువ్వు చూడగనే భలేగా మురిసిపోబోకు. మహలులో కాపురాలు ఉన్నా మజాగా తిండి తింటున్నా, మేడలో కాపురాలు ఉన్నా మజాగా తిండి తింటున్నా, కునుకు కరువైన బ్రతుకులను, నిద్ర కరువైన బతుకులను, ఓ మనసా ఓహో మనసా మరచిపోబోకు. గులాబీ పువ్వు చూడగనే భలేగా మురిసిపోబోకు. చెట్టు పూసిందా ఉల్లాసం, చేను పండిందా సంతోషం. చెట్టు పూసిందా ఉల్లాసం, చేను పండిందా సంతోషం. భూమికెంతెంతో విలువుందో, ఈ భూమికెంతెంతో విలువుందో, ఓ మనసా ఓహో మనసా మరచిపోబోకు. గులాబీ పువ్వు చూడగనే భలేగా మురిసిపోబోకు. మంచు కొండపై నువ్వుంది, మంచు మలపై నువ్వుంది, కొంచి ఒక లోయ చూస్తుంది సినారే. ఏ సినారే మాటకు లోతెంతో ఈ సినారే రాసినారే. సినారే మాటకు లోతెంతో ఓ మనసా ఓహో మనసా మరచిపోబోకు. గులాబీ పువ్వు చూడగనే భలేగా మురిసిపోబోకు. జీవితం అంటే ప్రతి క్షణం ఆనందం, సంతోషంగా బ్రతకడమే అని అన్నాడు డాక్టర్ నాగేశ్వరరావు. ఈ నాగేశ్వరరావు నటులు నాగేశ్వరరావు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Thank you, thank you sir. Sir Mallikarjun sir, మీరు ప్రతిసారి అన్మ్యూట్ చేస్తున్నారు, మీరేం డిస్టర్బ్ చేయొద్దు సార్, అలానే ఉంచండి.
Okay okay right, thank you.
Ismail sir, Ismail sir, Brahmareddy సార్తో మీకున్న అనుబంధాన్ని మూడు నిమిషాలు షేర్ చేసుకోండి సార్.
ఆ, నమస్తే అండి. ఆ, నమ- నమస్తే అండి ధనుంజయ్ గారు, నమస్తే.
సార్ నా వాయిస్ వినపడతా ఉందా?
స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి.
Right, okay sir. ఆ, ఆ, బ్రహ్మారెడ్డి సార్తో దాదాపుగా నాకు పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరం నుంచి ఆ, గొప్ప అనుబంధం ఉందండి. నేను పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి ఆ, సార్ వద్దనే ఉంటున్నాను. ఇప్పటిది స్టిల్ now ఇప్పటిదాకా. నేను ముఖ్యంగా బ్రహ్మారెడ్డి సార్ దగ్గర నేను దగ్గరుండి గమనించినటువంటి గొప్ప విషయం ఏంటంటే వారిలో ఉన్నటువంటి ఒక గొప్ప క్షమాగుణం అండి. సార్ నా భాష, నా మాట వినపడతాం సార్ అందరికీ?
వినపడుతుంది సార్.
ఆ, క్షమాగుణం అండి అది. ఎందుకంటే ఆ విషయం చెప్పలేకపోతే ఇది పరిపూర్ణం కాదు. ఆ పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి తొంభై ఏడు మధ్య అనుకుంటాను నేను. ఆ కర్నూలు జిల్లాలో మంగంపల్లి అని చెప్పేసి ఒక గ్రామం ఉంది. అక్కడ జిల్లా మహాసభలు, జన విజ్ఞాన వేదిక జిల్లా మహాసభలు జరిగాయి. ఆ జిల్లా మహాసభలు జరిగేటప్పుడు ఆ కొంతమంది వచ్చి అక్కడ దూషణకు కొంచెం విపరీతమైనటువంటి ఆ వ్యక్తిగతమైనటువంటి అంశాలను లేవనెత్తి బాగా ఆ మాటలు తూలనాడడం అనేటువంటిది ఆ మహాసభల్లో జరిగింది. అయినా బ్రహ్మారెడ్డి సారు అప్పుడు మేము దాదాపుగా అంతా కూడా చాలా మంది ఉన్నాం, యూత్ అంతా కూడా ఒక్క మాట కూడా మాతో వారిని అడ్డగించేటువంటిది ఆ పరిస్థితి రానియకుండా మమ్మల్ని అందరినీ కూడా కామ్ చేసి ఆయన్ని మాట్లాడినివ్వండి, ఎవరేమనవద్దు అని చెప్పేసి ఆయన సైలెంట్ చేసి ఆ ఇచ్చేశారు. ఆ తర్వాత ఇదే ఎవరైతే తూలనాడినటువంటి వ్యక్తి ఉన్నారో ఆయన కరెక్ట్ ఒక రెండు సంవత్సరాల తర్వాత అనుకుంటాను, ఆ గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఆయన పూర్తిగా ఆ బెడ్ మీద ఉండేసి అసలు చావు బతుకుల మధ్య కొట్టాడుతున్నటువంటి పరిస్థితి అండి ఇది. ఆ సందర్భంలో ఒక ఆయన, నాకు తెలిసి ఎల్ఐసి గోపాల్ రెడ్డి గారు అనుకుంటాను, ఆ అన్న ఇట్లా పరిస్థితి ఫలానా వ్యక్తికి బాగలేదు ఆరోగ్యం, మనం వెళ్ళాలి అని చెప్పేసి అంటే, నేను అప్పుడు అక్కడ ఉన్నాను. ఇస్మాయిల్ వెంటనే బండి ఎక్కు, మనం వెళ్ళాలా, ఒక ముఖ్యమైన వ్యక్తిని కలవాలని చెప్పేసి ఆ పోతే నేను అక్కడ పోయి చూసిన తర్వాత నాకు ఆశ్చర్యం అనిపించింది. మంగంపల్లి మహాసభల్లో ఎవరైతే తూలనాడి వ్యక్తిగత దూషణలకు పాల్పడ్డారో ఆ వ్యక్తి దగ్గరికి ఒక్క సెకండ్ కూడా ఆలోచన చేయకుండా దగ్గరకు వెళ్ళి తల తల నిమిరి, నువ్వు భయపడొద్దు మిత్రమా, ఆయన పేరు నేను చెప్పడం సబబో కాదు నాకు తెలియదు ఈ సమయంలో, నువ్వు భయపడొద్దు మిత్రమా, నేనున్నాను, నీకు అవసరమైనటువంటి ఖర్చులు కూడా నేను భరిస్తాను, నువ్వు ధైర్యాన్ని కోల్పోవద్దు. ఆయన రెచ్చగొట్టిన వాళ్ళు మాత్రం దగ్గర రాలేదు, కానీ బ్రహ్మారెడ్డి సార్ లాంటి వాళ్ళు మాత్రం తప్పనిసరిగా అతనికి ఆత్మస్థైర్యం కల్పించారు. ఆ వ్యక్తి కళ్ళల్లో కన్నీళ్లు రాల్చినటువంటి ఆ కన్నీళ్లు నాకు ఇప్పటికీ స్పష్టంగా కనబడుతుంటాయి.
అది బ్రహ్మారెడ్డి సార్లో ఉన్నటువంటి క్షమాగుణాన్ని నేను దగ్గరుండి చూశాను. ఇంకా రెండో అంశం చెప్తే ఆయనలో దయాగుణం కూడా ఎంత అంటే, చాలా మంది పేద రోగులు ఆపరేషన్ చేయించుకున్న తర్వాత బయట లక్ష రూపాయలు, లక్షన్నరనో, ఎనభై వేలు, డెబ్బై వేలు అయితే అత్యంత చౌకగా ఆయన ఆపరేషన్ చేసి దండం పెట్టేసి, సార్ మేము కట్టలేము ఇంతకంటే అంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా క్లోజ్ చేసినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయండి. మీరు రాయలసీమ జిల్లాల్లో కాకుండా ఆ మహబూబ్ నగర్ కానీ, తర్వాత బళ్ళారి జిల్లాల్లో కానీ, లేకపోతే ఇంకా కొన్ని జిల్లాల్లో ఏ గ్రామానికి వెళ్ళినా ఒక్కరిద్దరైనా ఖచ్చితంగా బ్రహ్మారెడ్డి సార్తో మేము ఆపరేషన్ చేసుకున్నాం సార్, మీరు బాగా తెలుసు అని చెప్పేసి గొప్ప సంబంధాల్ని ఆయన ఏర్పరచుకున్నారు. అది వారి దయాగుణం అండి. ఇకపోతే మానవత్వానికి సంబంధించి కరోనా పీరియడ్లో మేము ఒకవైపు వంటలు చేసి జనాలకి ఆ వండి పెడతా ఉంటే బ్రహ్మారెడ్డి సారు ఆ వయసులో ఏమాత్రం ఒక్క సెకండ్ కూడా ఆలోచన చేయకుండా దాదాపు గ్రామాలు గ్రామాలు తిరిగి ప్రై ప్రజలకు చైతన్యం చేసినటువంటి, ప్రాణాలకు తెగించి జనం భయపడి చనిపోతున్నారు, మీరు భయపడకాకండి అని చెప్పేసి ప్రాణాలకు తెగించి ఆయన అద్భుతంగా ధైర్యాన్ని కల్పించినటువంటి వ్యక్తి కూడా బ్రహ్మారెడ్డి సార్ అని చెప్పేసి నేను ఆ, తెలియజేస్తున్నానండి. అదే సందర్భంలో ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, ఎప్పుడైనా ఎవరికైనా కొంచెం ఎక్కడో చోట మూలన చిన్నగా అట్లుంటుందండి, కొంత చదువు పట్ల కానీ వృత్తి పట్ల కానీ ఒక స్థాయికి చేరిన తర్వాత అట్లా ఎంతో కొంత ఉంటుంది. కానీ నా ముప్పై సంవత్సరాల అనుబంధంలో ఏమాత్రం కించిత్తు గర్వం కూడా లేనటువంటి గొప్ప మనిషి, ఆ నిరాడంబరతకు మారు పేరు బ్రహ్మారెడ్డి సార్ అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం కూడా చెప్పాల్సింది ఏంటంటే, ఎక్కడైనా శిష్యులు ఒక మాట మాట్లాడినా, ఒక సబ్జెక్ట్ చెప్పినా ఎక్కడైనా కొంచెం నేను చాలా సందర్భాల్లో బయట సంస్థల్లో చూసినటువంటిది ఆ కొంత ఎంతో కొంత ఇట్లా అని చెప్పేసి అనుకుంటారు. కానీ బ్రహ్మారెడ్డి సార్ అట్లా కాదండి. తన శిష్యులు ఎవరైనా మాట్లాడితే ఆనందపడేటువంటి వాళ్ళలో అమ్మా నాన్న తర్వాత బ్రహ్మారెడ్డి సారే ఉంటారు. అనేక వందల సమావేశాల్లో నాకు అవకాశం కల్పించారు. బయట కింద ఉన్నప్పుడు కా ఇస్మాయిల్ రా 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 నువ్వు రెండు నిమిషాలు మాట్లాడు, ఆ, లేదండి బ్రహ్మారెడ్డి సార్ మాట్లాడతా, లేదు లేదు ఓ రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడతాను. అట్లా నాయకులను తీర్చిదిద్దగలిగినటువంటి గొప్ప నాయకుడు బ్రహ్మారెడ్డి సార్ గారండి. కాబట్టి వారి గురించి చెప్పాలంటే సూర్యుని ముందు ఒక చిన్న దీపం వెలిగించినట్టుగా ఉంటుంది. అ- అటువంటి గొప్ప వ్యక్తితో కలిసి పనిచేయడం నేను ఎప్పుడు కూడా ఒక ఉద్యోగిగా ఇక్కడ ఫీల్ కాలేదండి. ఒక కుటుంబ సభ్యునిలాగానే ట్రీట్ చేశారు, ట్రీట్ చేస్తున్నారు. మేము ఎంతో గర్వపడుతున్నాం. ఎందుకంటే ఒక గొప్ప మానవతావాది ఆయన. దాదాపుగా ఆరు వేలకు పైగా ప్రసంగాలు ఆయన చేసి ఉన్నారు హ్యూమానిటీ గురించి, ఆ తర్వాత పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ గురించి, ఆ విద్యార్థులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఆరు వేలకు పైగా ఆయన ప్రసంగాలు చేసి ఉన్నారు. దాదాపుగా ఇరవై ఏడుకు పైగా ఆయన రచనలు ఉన్నాయి. దాదాపుగా నాలుగు వందల మంది నిష్ణాతులైనటువంటి డాక్టర్లను ఆయన తీర్చిదిద్దారు. అదే ప్రకారంగా మూడు వేల మందికి పైగా పారామెడికల్ సిబ్బందికి ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ క్లాసెస్ ఇచ్చేసి ఈ రోజు దాదాపుగా ఐదు రాష్ట్రాల్లో మూడు వేల మంది ఆ ఆయన దీపం పెట్టుకునేసి వాళ్ళు బతకగలుగుతున్నారంటే అది బ్రహ్మారెడ్డి గారు తాను నేర్చుకున్నటువంటి విద్యను పంచేటువంటి విధానం అండి ఇది. నిజంగా చాలా మంది ఏమనుకుంటారంటే బా నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతూ పొగుడుతావేమో అనుకుంటారు, కానీ వాస్తవం చెప్పకపోతే అది ఎప్పటికి కూడా చెప్పలేమండి. అది అవకాశం ఉన్నప్పుడే చెప్పాలా. అది ఈ తరానికి ఒక ఆదర్శంగా ఉండాలనేటువంటిదే నా ఆలోచన. అందుకనేసి ప్యానల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఆ, నేను మనవి చేస్తున్నాను. ఆ బ్రహ్మారెడ్డి సార్ అంటే ఒక గ్రంథం, దాన్ని ఆ చదవగలిగితే ఒక కవి అంటాడు, నీవు బాగా చదవగలిగితే ప్రతి మనిషి కూడా ఆ ఒక అద్భుతమైనటువంటి ఆ పుస్తకమే అనేటువంటిది. అది చాలా ఆ గొప్పతనాన్ని నేను వారిలో చూశాను. ఆ ఎంతో మందికి ఆ వారు విద్యను మరియు తర్వాత ఆరోగ్యాన్ని మరియు తన సమయాన్ని కూడా ఆయన లెక్క చేయకుండా ఆయన వెచ్చించి ఆ ప్రజల కోసం పాటుపడుతున్నారు. ఆ ఏదేమైనప్పటికీ మరొకసారి ఆ పెద్దలు బ్రహ్మారెడ్డి సార్ గారికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ఆ ధనుంజయ్ గారికి మరియు మీనా గారికి, ప్యానల్ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you sir. అలాగే ఈ రోజు ఉపన్యాసాన్ని ప్రారంభించవలసిందిగా డాక్టర్ బ్రహ్మారెడ్డి సార్ని కోరుతున్నాం సార్. మొదలు పెట్టండి.